నల్గొండ జిల్లా సహకార బ్యాంకు నూతన చైర్మన్ గా కుమ్మ శ్రీనివాస్ రెడ్డి ఏకగ్రీమ ఎన్నికయ్యారు సోమవారం ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి కుమార్ హాజరయ్యారు సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు అనంతరం మంత్రి మాట్లాడుతూ ఈ సహకరించిన ప్రతి ఒక్క బ్యాంకు డైరెక్టర్ కు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా నూతనంగా ఎన్నికైన చైర్మన్ బ్యాంకు అభివృద్ధికి కృషి చేసి రైతులకు మేలు విధంగా చేసి మంచి పేరు తెచ్చుకోవాలని సూచించారు ఇలాంటి సహాయ సహకారాలు కావాలన్నా మంత్రి కన్నవంతిగా తోడ్పాటు అందిస్తామని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి సహకార బ్యాంక్ వైస్ చైర్మన్ దహకార రెడ్డి డైరెక్టర్లు పాషన్ సంపత్ రెడ్డి పిఎస్ఎస్ చైర్మన్లు కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు బ్యాంకు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు రెండు పవర్లమెంట్ స్థానాలు భారతదేశంలో ఎక్కువ మిజాటంతో సాధనం ఉంది నల్గొండ అది కూడా దాదాపు మూడు లక్షల మెజార్డ్ తప్పకుండా పదకొండు మంది ఎమ్మెల్యేలు కూడా ప్రతి ఒక్కటి యాభై వేల మిజాట్ గెలిపించారు వచ్చే నాలుగు నలభై ఏళ్ళలో మీకు అండగా ఉంది మీ గుండెలో స్థానం సంపాదించుకునే విధంగా మా పరిపాలన ఉంటుంది ఆ తర్వాత మరో పరిపాలన ఉంటుంది రైతు రాజ్యమే ఉంటుందో తెలియజేసుకుంటూ రెడ్డి గారు ఇంకా ముందున్న ఈ పదవితో ఈ పదవే కాదు ఈ పదవిలో రాణించి రైతుల ఉండేళ్ళు స్థానం సంపాదించుకొని ముందు ముందు ఇంకా పెద్ద పదవులు తీసుకున్న విధంగా పనిచేయాలని వాటిని కష్టపడి చేయాలి ఇలా మీరందరికీ చెప్తున్నా ఒకటే పదవి వచ్చుడు పోడు ముఖ్యం పదవి ముఖ్యం కాదు కానీ మనం ఎలా చేశామని అని ప్రతి ఒక్కరు గమనిస్తుంటారు అది పదవి దిగిపోయిన తర్వాత కానీ మనం మన మనం మరణించిన తర్వాత కూడా మలానా టైంలో ఒక నాయకుడు ఉండే చెప్పుకునే విధంగా పనిచేయాలి రెడ్డి గారు ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ నల్గొండ జిల్లా నూతన జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ అధ్యక్షునిగా సోదరుడు యువకుడు ఉత్సాహవంతుడైన కుమ్మం రెడ్డి గారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్న సందర్భంగా ముందుగా వారికి రైతులకు సేవ చేసే అవకాశం పదవి లభించిన శ్రీనివాసరెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ ఎన్నికకు సహకరించిన వైస్ చైర్మన్ ఎస్ రెడ్డి దయాకర్ రెడ్డి గారికి అలాగే మిగిలిన డైరెక్టర్లందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా చేతులు మీ అందరూ కూడా నమస్కరిస్తూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను రాజగోపాల్ రెడ్డి గారి ప్రాతినిధ్యం వహించే రిమ్మోడ్ కాన్ఫరెన్స్కి వెళ్ళి ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ కోవరేట్ బ్యాంకు చేరేమైనా అయినా ఉన్నా లేకున్నా ప్రజల కోసం పనిచేసే ఒక యువకుల్ని రైతులకు సేవ చేసే అవకాశం కల్పించిన డైరెక్టర్లు ఆ మాత్రం బాగా సంతోషం వ్యక్తం చేస్తూ నల్గొండ బ్యాంకు ఉమ్మడి నల్గొండ జిల్లా అంటే ఇవాళ సార్ ప్రాజెక్టు ఏఎంఆర్పి ప్రాజెక్టు అన్నిటిలో బత్తాయి తోటల కానీ మామిడి తోటలు కానీ వరిలో కానీ వ్యవసాయ రంగంలో మంచి పేరు గాంచిన ప్రసిద్ధి గాంచిన రైతులున్న జిల్లా ఇది దీనికి జిల్లా అధ్యక్షుడు రావడం అదృష్టం రెడ్డి గారు ఒకటే కోరుతున్నా నా పూర్తి సహకారం ఉంటుంది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సహకారం ఉంటుంది దీని మిగతా రాజగోపాల్ రెడ్డి గారు మిగతా ఎమ్మెల్యేల సహకారం గౌరవ ముఖ్యమంత్రి గారు సహకారం మా అందరి సహకారం ఉంటుంది పదవి ఎన్ని రోజులు ఉన్నది ఎంత పెద్ద పదవి ముఖ్యమంత్రిని కాదు పదవి వచ్చిన తర్వాత ఆ పదవికి న్యాయం చేసేవా ఆ పదవి ద్వారా మన మీద పెట్టుకున్న రైతులకు న్యాయం చేయడం అనేది లక్ష్యంగా పనిచేయాలని అలాగే నల్గొండ జిల్లాలో కూడా ఎడ్యుకేషన్ లోన్ కూడా గతంలో దాదాపు వెయ్యి మంది వరకు ఇచ్చినట్టు తెలిసింది ఇంకా కూడా పెంచే విధంగా మీ బోర్డులో రిజల్యూషన్ దాల్ చేసుకొని పేద విద్యార్థులకు బడుగు బలహీన వర్గాల వారికి ఎడ్యుకేషన్ లోన్ కూడా ఇచ్చేయడం రైతులకు సంబంధించిన లోన్ల విషయంలో కూడా అందుబాటులో ఉండి పనిచేయడం దాదాపు ఇరవై వందల కోట్ల ఇలా అన్నోవర్తం ఉన్న ఈ బ్యాంకు ని రాబో కాలంలో మూడు వేల కోట్ల పైన పెంచండి తప్పకుండా రైతు ప్రభుత్వం ఇంద్రమ రాజ్యం ఎవరు ఊహించే విధంగా ఇంకా వారం రోజులే ప్రక్రియ ప్రారంభం కాబోతున్నది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆగస్టు పదిహేను రోజు రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేయాలని పట్టుదలతోని ఇలా మా ముఖ్యమంత్రి మీ మంత్రులు ఒక టీమ్గా పనిచేస్తున్నాం వారం రోజుల తర్వాత ఆ ప్రాసెస్ స్టార్ట్ అవుతున్నది అందరూ చాలామంది అది అయినప్పుడు లెక్కలే అన్నారు గతంలో లక్ష రుణమాఫీ చేస్తే దాన్ని ఆరు వాయిదా ఏడు వాయిదాల్లో చేస్తే బ్యాంకు వారికి వడ్డీకే దరిపోయింది కానీ ఏక కాలంలో వచ్చే వారం నుంచి ఆగస్టు పదిహేను అన్నాం కానీ పదిహేను రూపే అందరికి కూడా దాదాపు ముప్పై రెండు వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేయబోతున్నాం ఇది ఇంద్రమ రాజ్యం ఇది తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ రైతు రైతుపక్షపాతని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ రెండు వేల ఐదు ఆరులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా యూపీఏ చైర్పర్సన్ ఏక కాలంలో ఐదు ఉన్నా ఆరు లక్షలు ఉన్నా రుణమాఫీ చేసి దేశవ్యాప్తంగా డెబ్బై వేల కోట్ల రుణాలు చేసిన డెబ్బై ఐదు చరిత్రలో యూపీఏ ప్రభుత్వం ఉపాధి హామీ లాంటి పథకాలు పెట్టడం ఈ డెబ్బై వేల కోట్లు రుణమాఫీ చేసి ఇవాళ ముప్పై రెండు వేల కోట్లు చేస్తున్నాం ఈ లోటు బడ్జెట్ ఏడు లక్షల కోట్లు అప్పటిని కూడా మా ముఖ్యమంత్రి గారు ధైర్యంగా నిర్ణయం తీసుకొని రైతులను ఒక్కసారి బయట మిత్తిలు మూడు రూపాయలు రెండు రూపాయలు మిక్తి చేసుకుంటున్నాం వాళ్ళని ఒకసారి రుణ విముక్తి చేయాలని చెప్పి పైసా పైసా పొదుపు చేసి ఈరోజు ఇంకా నెలలో ఆ ప్రాసె నెలలోపు ఆ ప్రాసెస్ పూర్తి చేయబోతున్న సందర్భంగా ఈ రైతు పసివా కాదు ఇంకా ముందు ముందు తప్పకుండా నల్గొండ జిల్లానే కాదు కాబట్టి తెలంగాణ రైతులకు అండగా ఉండి రైతు ప్రభుత్వంగా పేరు తెచ్చుకుంటాం ముఖ్యంగా మా డైరెక్టర్లకు అలాగే మా నాయకులకు శ్రీనివాసరెడ్డికి అండగా ఉండి దీన్ని సక్సెస్ చేసినందుకు అలాగే మా డిసిసి ప్రెసిడెంట్ శంకర్ నాయక్ గారికి ప్రతి ఒక్క ప్రతి ఒక్క నాయకుల పేరు పేరున మరీ ముఖ్యంగా రాజగోపాల్ రెడ్డి గారికి మునుగోడు స్థానం నుంచి మునుగోడు కాన్ఫెన్స్ కిలో కోఆపరేట్ బార్డు మునుగోడు అంటే వెనుకబడ్డ ప్రాంతం మా ప్రాంతంకెళ్ళి కేంద్ర సహకార బ్యాంక్ అధ్యక్షులుగా శ్రీనివాసరెడ్డి గారు ఎంపిక చేయడంలో ముఖ్య పాత్ర పోషించిన రాజగోపాల్ రెడ్డి గారికి అలాగే మన భువనగిరి ఎన్నికల్లో కూడా ముఖ్య పాత్ర పోషిస్తూ గోడ